ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
అమెరికా అధ్యక్షుడు Donald Trump చెప్పింది చేసి చూపించారు. ఇతర దేశాలు తమపై విధిస్తున్న సుంకాలపై ఇన్నాళ్లుగా ఆగ్రహంతో ఉన్న ట్రంప్ ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు. విదేశాలపై తక్కువగా ఉన్న సుంకాలను అమాంతం పెంచేసి అమెరికాను అత్యంత సంపన్న దేశంగా మార్చాలని ఆయన కీలక అడుగులు వేశారు. అంతేకాదు, ఇతర దేశాలపై సుంకాల పెంపును అమెరికాకు పునర్జన్మగా చెప్పుకొచ్చారు. అదే తమకు నిజమైన స్వాతంత్ర దినోత్సవంగా చెప్తూ ఎమోషనల్ అయ్యారు. అన్నంత పని చేసిన అమెరికా అధ్యక్షుడు Donald Trump చాలా దేశాలపై సుంకాలు పెంచేశారు. యాభై ఏళ్లుగా అమల్లో ఉన్న విధానాన్ని పూర్తిగా మార్చేస్తూ కీలక ప్రకటన చేశారు. ముఖ్యంగా మన దేశంపై ఇరవై ఆరు శాతం సుంకాలు విధించారు. ప్రధాని మోడీ తనకు మంచి స్నేహితుడని అంటూనే అమెరికాతో భారత ప్రభుత్వ వైఖరి సరిగ్గా లేదని అన్నారు. అందుకే చాలా సుంకాలు విధించాల్సి వస్తుందని చెప్పారు. అయితే తాము అనుకున్న దానికంటే సగమే విధించామని, పైగా ఈ సుంకాలలో తాము రాయితీ ఇస్తున్నట్లుగా భావిస్తున్నామని చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. తమతో పాటు ఇతర దేశాలపై సుంకాల పెంపుతో భారాన్ని వేశారు ట్రంప్. చైనాపై ముప్పై నాలుగు, ఈయూపై ఇరవై, తైవాన్పై ముప్పై రెండు, జపాన్పై ఇరవై నాలుగు, దక్షిణ కొరియాపై ఇరవై ఐదు, థాయిలాండ్పై ముప్పై ఆరు, స్విట్జర్లాండ్పై ముప్పై ఒకటి, ఇండోనేషియాపై ముప్పై రెండు, మలేషియాపై ఇరవై నాలుగు, కంబోడియాపై నలభై తొమ్మిది, యూకేపై పది, దక్షిణాఫ్రికాపై ముప్పై, బ్రెజిల్పై పది, బంగ్లాదేశ్పై ముప్పై ఏడు, సింగపూర్పై పది, ఇజ్రాయెల్పై పదిహేడు, ఫిలిప్పీన్స్పై పదిహేడు, చిలీపై పది, ఆస్ట్రేలియాపై పది, పాకిస్తాన్పై ఇరవై తొమ్మిది, టర్కీపై పది, శ్రీలంకపై నలభై నాలుగు, కొలంబియాపై పది శాతం సుంకాన్ని విధించినట్లుగా ట్రంప్ ఈ రోజున అమెరికాకు నిజమైన ఆర్థిక స్వాతంత్ర దినోత్సవం వచ్చిందని ప్రకటించుకున్నారు. ఈ నిర్ణయంతో ఇకపై అమెరికా ఆర్థికంగా మరింత బలవంతమైన దేశంగా అవతరించడం ఖాయమని ట్రంప్ నమ్మకంగా చెప్పారు. తన నిర్ణయంపై అంతర్జాతీయంగా వస్తున్న విమర్శలను తప్పుపట్టారు ట్రంప్. సుంకాల విధింపు నిర్ణయాన్ని బలంగా సమర్థించుకున్నారు. యాభై ఏళ్లుగా అమెరికాను ప్రపంచ దేశాలు దోచుకుంటున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇకపై అది జరగదని అన్నారు. తన నిర్ణయంతో అమెరికా ఎదగడానికి మరింత అవకాశం లభించిందని, సుంకాల ప్రకటన కారణంగా తమ దేశంలో భారీ ఎత్తున ఉద్యోగాలు వస్తాయని విశ్వాసంగా ఉన్నారన్నారు. అమెరికాలోనే పోటీతత్వం పెరిగి తమ ప్రజలకు అందుబాటులో వస్తువులు లభించే అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డారు. విదేశీ సంస్థలకు ద్వారాలు తెరుస్తామని, ఇకపై అమెరికాలో స్వర్ణయుగమే అని విశ్వాసంగా చెప్పారు ట్రంప్. అయితే ట్రంప్ తీరును ఇప్పటికే కొన్ని దేశాలు తప్పుపట్టాయి. అత్యంత సంపన్న దేశమైన అమెరికా ఇలా వ్యవహరించడం తప్పని తీవ్రంగా సీరియస్ అవుతున్నాయి. అయినా ట్రంప్ మాత్రం వెనక్కి తగ్గట్లేదు. ఇండియా వంటి సన్నిహిత దేశాలపై ఆయన సుంకాల మోత మోగించారు. ఫస్ట్ యుఎస్, ఎవరైనా తర్వాతే అంటూ తన ఉద్దేశాన్ని క్లిస్టర్ క్లియర్గా వివరించారు. ఇప్పుడు అనుకున్నది సాధించిన ట్రంప్ తీరుపై ఇతర దేశాలు ఎలా స్పందిస్తాయన్నది ఆసక్తికరంగా మారింది. ముక్కుసూటిగా వెళ్తున్న ట్రంప్ దూకుడును ఎలా కట్టడి చేయాలి అన్నది చూడాల్సి ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.